పరిటాల శ్రీరామ్ కీ భారీ ఆఫర్ ఇచ్చారట జూనియర్ ఎన్టీఆర్. తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు పరిటాల శ్రీరామ్, అలాగే పరిటాల సునీత. సో వీళ్ళిద్దరికీ కూడా భారీ ఆఫర్ ఇచ్చారట జూనియర్ ఎన్టీఆర్. తెలుగుదేశం పార్టీకి వచ్చి భారీగా ప్రచారం చేస్తే మరి ఆయనకి భారీగా అయితే బహుమతులు ఇస్తారన్నట్టు చెప్తున్నట్టుగా అయితే సమాచారం. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకుని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం పరిటాల శ్రీరామ్కి జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఆయన కీలక బాధ్యతలు తీసుకుంటారని తెలుస్తోంది. ఎప్పటి నుంచో పరిటాల రవి స్థానం నుంచి మనకి పరిటాల శ్రీరామ్ తెలుగుదేశం పార్టీలోకే ఉన్నారు. మరి వాళ్ళకి సీట్లు రావని, సీట్లు ఇవ్వరని రకరకాలుగా ప్రచారం చేసినా, ఎవరైనా చేసినా తన తండ్రి పెట్టినటువంటి ఒక రూల్ని అతిక్రమించడానికైతే ఊరుకోరు. పరిటాల రవి అంటే తెలియనటువంటి రాజకీయ రాయలసీమ వ్యక్తి అయితే ఉండరు. అందుకే ఇప్పుడు పరిటాల శ్రీరామ్ సునీత కూడా ఎన్టీఆర్ భారీ ఆఫర్ ఇచ్చారట. తెలుగుదేశం పార్టీ నుంచి వీడిపోకుండా ఉండాలని నిర్ణయం తీసుకోవడానికి సిద్ధంగా ఉండమని తెలుస్తోంది. కాబట్టి ఈ విషయాలు కూడా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో వైరల్ అవుతోంది. సో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయంలో భారీగా అయితే నిర్ణయాలు తీసుకోవడానికి జూనియర్ ఎన్టీఆర్ సంసిద్ధతను వ్యక్తం చేస్తున్నారట. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయంలో అందరూ కూడా రాబోయే రోజుల్లో పరిటాల శ్రీరామ్ జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి వస్తున్నారని, అందుకే శ్రీరామ్ని కూడా తన వెంట పెట్టుకోవాలని, సో ఇద్దరు కూడా భారీగా తెలుగుదేశం పార్టీకి ప్రచారం కలిసి చేయాలని నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ పరిటాల శ్రీరామ్ కలిసి 2024 ఎలక్షన్స్ కి రంగంలో దిగబోతున్నట్టుగా సమాచారం.